Hi guys, welcome to my channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే,
So hi guys, welcome back to another video. And మన వీడియోస్ చూస్తున్నారు కానీ చాలా మంది అయితే సబ్స్క్రైబర్స్ లైక్స్ అయితే చేయట్లేదు. తప్పకుండా ఈ వీడియోకి నేను ఒక 800 లైక్స్ టార్గెట్ పెట్టాను, ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. సో మరి కొంతమంది వాలంటీర్స్ అయితే ఈ వాలంటీర్స్ ఉద్యోగాలు అనేవి అండ్ ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాజీనామా చేసిన వారి వాలంటీర్స్ ఉద్యోగాలు మళ్ళీ రిటర్న్ వస్తాయా లేవా, అయితే మనకి ఈ వాలంటీర్స్కి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, మరి ఆ 10,000 ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అనేది కూడా ఈ వీడియోలో క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. గత ప్రభుత్వంలో చూసుకుంటే వాలంటీర్స్ అందరూ కూడా పెన్షన్స్ అనేవి ఇంటి వద్దనే ఇచ్చారు కదా. అయితే మరి నెక్స్ట్ మంత్ కూడా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి అండ్ పెన్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే మనకి రాజీనామా చేసిన వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్ప ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్న వాలంటీర్స్ తోటే పని చేయించుకుంటామని మంత్రి వీరాంజనేయ స్వామి అయితే చెప్పడం అయితే జరిగింది. ఇచ్చిన మాట ప్రకారమే ప్రతి ఒక్క వాలంటీర్కి కూడా 10,000 రూపాయలు అందజేస్తామని చెప్పారు. గతంలో చూసుకుంటే 5,000 7,000 ఇచ్చారు కదా. అయితే అవి చాలీ చాలనితో చాలామంది వాలంటీర్స్ అయితే ఇబ్బంది పడుతూ పార్ట్ టైంగా వేరే అయితే జాబ్ చేసుకుంటున్నారు. అలా కాకుండా ప్రతి ఒక్క వాలంటీర్కి 10,000 రూపాయల జీతం కల్పిస్తే వాళ్ళు సంతోషంగా చేసుకోగలుగుతారనే ఆ ఉద్దేశంతో అయితే వీళ్ళు అండ్ 10,000 రూపాయల జీతం అయితే నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఉంటాయి. మరి రాజీనామా చేసిన వారి పరిస్థితి ఏంది అంటే, అండ్ ఆల్రెడీ వైసీపీ నేతల మీద అయితే వాలంటీర్స్ అందరూ కూడా కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. అండ్ ఆల్రెడీ కొంతమంది వైసీపీ నేతలు కూడా నాని వారు వీళ్ళపై కూడా వీళ్ళు యాక్షన్స్ అయితే తీసుకుంటున్నారు. సో ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు, తప్పకుండా మీకు వాలంటీర్స్ ఉద్యోగాలన్నీ తప్పకుండా వచ్చేలా చేస్తామని అంటున్నారు టీడీపీ కార్యకర్తలు. తప్పకుండా మీ ఉద్యోగాలు మీకు వస్తాయి, అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి అని అయితే అంటున్నారు. ఇంకా ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ మంత్ నుంచి అయితే అండ్ వాళ్ళ విధుల్లో చేపట్టేలా అయితే చేస్తున్నారు. సో ఇంకా మీకు ఎవరికైనా వాలంటీర్ వ్యవస్థ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. సో ఇది గైస్ ఓవరాల్గా. Thank you for watching. Bye bye, Jai Hind.